నా పేరు శివప్రసాద్ సార్, వివేకవాణి ఛానల్ నుంచి వచ్చాను. మీరు ఇంతటి మహాయజ్ఞం కార్యక్రమాన్ని ముగించడానికి, అదే మహాపూర్ణాహుతి చేయడానికి ayodhya ని ఎంచుకుంటానికి గల కారణం ఏంటి? మాకు దాని విశిష్టత తెలియజేస్తారు సార్.
Thank you అండి, నైస్ క్వశ్చన్.
రామో విగ్రహవాన్ ధర్మ అన్నది కానీ కృష్ణో విగ్రహవాన్ ధర్మ అనలేదు శాస్త్రం. దేవతలు దేవుళ్ళు చాలామంది ఉన్నారు కానీ రాముడు సకల మానవాళికి ఆదర్శప్రాయుడైనటువంటి పురుషుడు. ధర్మం అంటే ఎలా ఉంటుంది, ధర్మానుష్ఠానం ఎలా చేయాలి, ఆచరణ ఎలా చేయాలి, తనకు వీలైనప్పుడు ఇవాళ ఉన్నటువంటి సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే తమకు వీలైన విధంగా ధర్మాన్ని అన్వయం చేసుకొని ఆ విధంగా నడుస్తున్నటువంటి సమాజాన్ని రామాయణం కనుక మనం చూస్తే రామాయణంలో మనకి దశరథ మహారాజు రాముణ్ణి పిలిచి, రామా రేపు నీకు పట్టాభిషేకం అంటే అలాగే నాన్నగారు అని తల వంచి వెళ్ళిపోతాడు. అదే దశరథ మహారాజు మళ్ళీ మర్నాడు పిలిచి, రామాను వనవాసానికి వెళ్ళు అంటే అదే వినమ్రతతో అదే విధేయతతో తండ్రి పట్ల పితృవాక్య పరిపాలన యందు ఉన్నటువంటి దక్షతతో అదే ఆనందంతో అక్కడి నుంచి అలాగే నాన్నగారు అని వెళ్తాడు తప్ప లక్ష్మణస్వామికి కోపం వస్తుంది. లక్ష్మణస్వామి అంటాడు, అన్నా అనుమతి ఇయ్యి, ముసలివాడైపోయాడు తండ్రి, రాజుల్లో అది సాధారణం, తప్పేం కాదు, కాబట్టి నువ్వు ఆజ్ఞ ఇస్తే బంధిస్తాను, నువ్వు రాజ్యం చేద్దు కానీ నిన్న రాజ్యం అంటాడు, ఇవాళ తెల్లవారేటప్పటికి వనవాసం అంటాడు, ఈయనకి మతి భ్రమించింది, పెద్దవాడైపోయాడు కదా అంటే రాముడు చెప్పినటువంటి మాట, లక్ష్మణ నిన్న పట్టాభిషేకం చేస్తానన్నప్పుడు నాన్నగారా, ఇవాళ వనవాసానికి వెళ్ళమనగానే శత్రువు అయిపోయాడా? ఇది ఆయన చెప్పినటువంటి మాట కాదు లక్ష్మణ, మన ధర్మం ఏమిటో మనం ఆచరించాలి, కాల నియమం ఏమిటో కాలం చేస్తూ ఉంటుంది అని ఆయన అలాగే ఆనందంగా వనవాసం చేశారు. కాబట్టి ధర్మం అంటే ఏమిటి అని చెప్పినటువంటి కృష్ణ పరమాత్మకి, ఆచరించి చూపినటువంటి రాముడికి మనం ఈ దేశంలో నమస్కారం చేస్తాం. ప్రత్యేకంగా ప్రత్యక్షంగా ఆచరించి చూపినటువంటి ధర్మమూర్తి ఉన్నటువంటి ayodhya పట్టణం కనుక ఏ ayodhya కోసమైతే, ఏ ధర్మం కోసమైతే ఈ దేశంలో మహావీరులు ఎందరో త్యాగం చేశారో, 500 సంవత్సరాల నుంచి యుద్ధం చేశామో, ఆ ayodhya లో మనం ఈ కార్యక్రమం సంపూర్ణం చేసి ఆ స్వామివారికి మనం సమర్పణ చేద్దామని ayodhya నిర్ణయించుకోవడం జరిగిందండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.